నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన కుబేర పౌర్ణమి అండి. మనకి ఎప్పుడూ కూడా పౌర్ణమి రోజులలో అమ్మవారికి చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉన్నామండి. పౌర్ణమి మటుకే కాదండి, అమావాస్య పంచమి తిథులలో కూడా ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది మనం అప్పుడప్పుడు తెలియజేస్తూనే ఉన్నాం. అలాగా రేపు గురువారం నాడు వచ్చింది కాబట్టి మనకి కుబేర పౌర్ణమి అని మనం పిలుస్తూ ఉంటామండి. నిజంగా కుబేర పౌర్ణమి అంటే నిజ లక్ష్మీ కుబేరుడికి విశేషమైన రోజండి గురువారం. అందువల్ల గురువారం నాడు రాబట్టి మనకి ఈ పౌర్ణమి అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన, అతి శక్తివంతమైన పౌర్ణమిగా పరిగణించబడుతుందండి. అందువల్ల మనం చేసే చిన్న చిన్న విషయాలు కూడా మిస్ అవ్వకూడదు అనటం కోసం మనం ప్రతి వీడియోలో కూడా ఏమేమి చేయాలి, పొద్దున ఏం చేయాలి, మధ్యాహ్నం ఏం చేయాలి, రాత్రి ఏం చేయాలని అన్నట్టుగా మనం ఒక్కొక్క వీడియోని కూడా తెలియజేస్తూ ఉన్నామండి. అలాగా రేపు తెల్లవారుజామున అంటే అండి రేపంతా కూడా రేపు సాయంత్రం ఏడున్నర వరకే పౌర్ణమి గడియలు ఉన్నా కూడా సూర్యోదయం తర్వాత మనకి పౌర్ణమి గడియలు ఉంటే ఆ రోజంతా కూడా మనకి పౌర్ణమి ఉన్నట్టేనండి. అసలు పౌర్ణమి అనేది ఈ రోజు అంటే అండి మనకి ఈ బుధవారం నాడు ఇరవై రెండవ తారీఖున రాత్రి ఏడున్నర గంటల నుంచి ఇరవై మూడవ తారీఖున రాత్రి ఏడున్నర గంటల వరకు ఉంది కాబట్టి నిజంగా రేపు తెల్లవారుజామున ఉదయం లేవగానే మనం ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రం అనేది చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. బీజాక్షరాలతో కూడిన అమ్మవారి మంత్రం. ఈ మంత్రాన్ని కనుక మీరు ఒక పదకొండు సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఆ రోజు మనం ఏదైతే అనుకుంటామో అది ఇరవై నాలుగు గంటలు అనుకున్నది అనుకున్నట్టుగా మాకు జరిగిందక్క అని అన్నవాళ్లే చాలామంది అండి. నిజంగా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి, ఎలా అనుకుంటే మనకు ఖచ్చితమైన ఫలితం అనేది దక్కుతుంది అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీరందరూ కూడా నేను మట్టుకే మీ అందరికీ కూడా చేరాలి అని చెప్పి ఇలా మన వీడియోస్ పంపించడం మట్టుకే కాకుండా నిజంగా మీరు కూడా చూసి కూడా మిగతా వాళ్ళకి కూడా పంపిస్తూ ఉన్నారని నాకు కూడా తెలియజేస్తున్నారండి చాలామంది. అందువల్ల ఇలాగా ఈరోజు రేపు ఈరోజు ఈ వీడియోను చూసి రేపు పౌర్ణమి అనే విషయాన్ని మీరు కూడా నలుగురికి తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా తెల్లవారుజామున ఉదయం లేవగానే నిజంగా అండి ఎప్పుడు కూడా పొద్దున్న బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే ఎలాంటి విషయానికైనా శక్తి ఎక్కువగా ఉంటుందండి. అది పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తంలో చేసే ప్రతి విషయము కూడా అండి వెంటనే ఇరవై నాలుగు గంటలేంటి ఇరవై నాలుగు నిమిషాలలోనే జరగడానికి మంచి అవకాశం ఉందండి. ఎందువల్లంటే ఆ రోజు నిజంగా ప్రపంచానికి పంచభూతాలకి ఎక్కువగా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందని, మనం చేసే పరిహారం ఏదైనా సరే వెంటనే నెరవేరుతుందని మనకి పురాణాలలో చెప్పబడుతుందండి. అందువల్ల ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. మనకి గురువారం నాడు వచ్చింది కాబట్టి అతి శక్తివంతం అన్నమాట. అందువల్ల ఎవరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా మనం ఈ మంత్రాన్ని అనుకోవడానికి ఎలాంటి నియమ నిబంధనలు అనేది పాటించాల్సిన అవసరం లేదండి. అంటే మీరు పొద్దున్నే లేస్తున్నారు, రేపు స్నానం చేసినా సరే చేయకపోయినా సరే, అంటే బ్రష్ చేసుకున్నా కూడా మీరు ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. పొద్దున్నే మీరు లేసి లేదక్క నేను స్నానం చేసిన తర్వాతే అనుకుంటాను, నేను స్నానం చేసి పూజ చేసుకునేటప్పుడు అనుకుంటాను అని అనుకున్నా కూడా పూజ చేసేటప్పుడు అనుకోవచ్చు. లేదక్క నేను పొద్దున్నే లెగలేను, బెడ్లో నుంచి లెగడానికి నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని అనుకున్నారనుకోండి, అప్పుడు అలాంటి వాళ్ళు కూడా మీరు అనుకోవచ్చు అనమాట. మంచం మీద పడుకుంటూ అమ్మవారిని తలుచుకొని, అమ్మ నా ఆరోగ్య ఆరోగ్యాన్ని సరిచేయి తల్లి, నిన్నే నమ్ముకున్నాను అని చెప్పి అమ్మవారి కాళ్ళని పట్టుకుంటూ నిజంగా మనసులో ఊహించుకుంటే చాలండి. మీరు ఏదో పెద్ద పూజలు చేయాలి, దీపారాధన చేయాలి, నిష్టగా చేయాలని ఏమీ లేదు. మన సొంత అమ్మతో, మన కన్న తల్లితో మనం ఎలా అయితే ఉంటామో అలాగా అమ్మవారిని కూడా తలుచుకొని మీరు క అనుకునే ప్రతి విషయము కూడా నిజంగా జరుగుతుందండి. చాలామంది అంటున్నారు, మొన్నటికి మొన్న కూడా చాలామంది అక్క హెల్త్ పరంగా మా బిడ్డకి, చిన్న బిడ్డ అండి, ఐదేళ్ళ ఐదేళ్ళ పాప, ఆ పాపకి నిజంగా హెల్త్ చాలా కూడా ప్రాబ్లం అండి. అంటే ఒక కోల్డ్ అయ్యి ఫీవర్ వచ్చి ఫిట్స్ కూడా వచ్చాయండి తల ఆ పిల్లకి. ఆ పాపకి వచ్చిన తర్వాత ఆ ఫిట్స్ వచ్చాయి, ఏం చేయాలో తెలియక హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా తగ్గలేదు, ఫీవర్ తగ్గలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మీ వీడియో చూశానాక వజ్రఘోషం అనే మంత్రానికి చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ అండి. ఎన్నో వేల మంది ఈ మంత్రాన్ని చూసి నిజంగా ఎన్నో పెద్ద ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మనందరికీ. అలాగా మీరు కూడా నిజంగా అమ్మవారిని తలుచుకొని చేసే ప్రతి విషయము కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుందండి. అందువల్ల మంచం మీద పడుకొనైనా సరే మీరు లెగలేని వాళ్ళు అలా అయినా చేయొచ్చు చక్కగా. లేదంటే స్నానం చేసి, పౌర్ణమి కాబట్టి చక్కగా తలకి స్నానం చేయాల్సిన వాళ్ళు తలకి స్నానం చేసి ఒక దీపారాధన అమ్మవారి ముందు వెలిగించుకొని, ఒక చిన్న దీపం ప్రమిదతో దీపం, నెయ్యి ఉంటే కనుక నెయ్యితో దీపారాధన వెలిగించుకొని ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారికి నైవేద్యంగా పెట్టినా చాలండి. పెట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అనుకోవచ్చు. పొద్దున్నే లేచి మీ అరచేతులను చూసుకొని మన మంత్రాలు అనుకునే అలవాటు ఉంది కాబట్టి చక్కగా మీ అరచేతులను చూసుకుంటూ పడుకొని మనం కళ్ళకద్దుకుంటాం కదండి, మన అరచేతుల్లోనే లక్ష్మీదేవులు నివాసం చేస్తారు అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది. అలాంటప్పుడైనా సరే అరచేతులను చూస్తూ ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని మీరు ఒక పదకొండు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం అనే ఈ మంత్రాన్ని మీరు చక్కగా పదకొండు సార్లు అనుకోండి. బీజ అక్షరాలతో కూడిన ఒక్కొక్క అక్షరము కూడా చాలా పవర్ఫుల్ అండి. అది కూడా అమ్మవారికి తలుచుకొని మన పౌర్ణమి రోజున అనుకోవడం చాలా గొప్ప విశేషం అన్నమాట. రేపు అంతా కూడా పౌర్ణమి ఉందండి, తెల్లవారుజామున అనే కాదు, పొద్దున్నే లేసాక నేను అనుకోవడం మర్చిపోయాను అని అనుకున్న వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. మీరు మధ్యాహ్నం వరకు టైం ఉంది, రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మీరు ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉంటే కనుక నిజంగా అండి, ఏదైతే మనం ఒక కష్టంలో ఉన్నామో, అక్క ఈరోజు పౌర్ణమి కదా నేను గుడికి వెళ్తున్నాను, గుడికి వెళ్ళి దీపారాధన వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని అనుకోండి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూర్చొని మీరు ఇంట్లో రిలాక్స్ అవుతున్నారా అప్పుడు అనుకోండి. మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు అనుకోండి. పొద్దున్నే లేవంగానే అనుకుంటే మైండ్ చాలా కూడా రిలాక్స్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో అనుకోవాలి అని చెప్పి మనం అంటూ ఉంటాము. లేదక్క ఆ తర్వాత నేను అయినా సరే అనుకోవచ్చా అని అంటే కనుక ఖచ్చితంగా అనుకోవచ్చండి. మీరు ఇంకేమి పూజలు చేయలేదక్క ఈరోజు పౌర్ణమి కదా ఏం చేయలేదు, నేను ఒకవేళ నాన్ వెజ్ తినేసాను మర్చిపోయానక్క ఈరోజు పౌర్ణమి కదా నాకు చాలా కష్టంలో నైటే నేను ఈ వీడియో చూశాను అని అన్నారనుకోండి, వాళ్ళైనా సరే మీరు చక్కగా వీలైతే స్నానం చేసి చక్కగా ఈ మంత్రాన్ని అనుకోవడానికి ప్రయత్నించండి. కష్టం అనేది చక్కగా తీరిపోతుందండి. ఈ పౌర్ణమి అయ్యే గడియల్లోనే అంటే ఇరవై నాలుగు గంటల్లోనే చక్కగా తెల్లవారేసరికి ఒక మంచి శుభవార్త మీరు వినగలుగుతారు. ఒక హెల్త్ పరంగా నయమవుతుంది, చక్కగా ఎక్కడ లేని ఎనర్జీ అనేది వస్తుంది. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ నమ్మొచ్చండి. మీరు అమ్మవారి మంత్రాలు మనకి వెంటనే ఫలిస్తాయి అనడానికి ఎన్నో రకాలైన అద్భుతాలను అమ్మవారు చేసి చూపించారు. కాబట్టి మీరు కొంచెం శ్రద్ధతో మనం అమ్మవారి మీద నమ్మకంతో అనుకుంటే కనుక ఖచ్చితంగా తీరతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.